రాష్ట్ర ప్రభుత్వంలో పనికిరాని చట్టాలు చేసి, థర్డ్ క్లాస్ చట్టాలు చేసి, లీగల్ శాంక్టిటీ, రాజ్యాంగ భద్రత లేని, చట్టబద్ధత లేని చట్టాలు తయారు చేసి అబాసు పాలు కావద్దు, కోర్టుల ముందు పరువు తీయొద్దు, పరువు పోగొట్టొద్దు. బీసీలు అంటే మీకు అంత చులకన అని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ 9th షెడ్యూల్లో పెట్టే పని చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. ఎట్లా ఉందంటే ఈ సమస్య, అందరు శాకాహారులే, కోడి ఎడిపోయిందో అర్థం కావట్లేదు, కోడి మాయమైంది ఇప్పుడు. మరి ఎవడు తీసుకుపోయి తిన్నట్టు కోడిని, ఎవడు పీక తిన్నట్టు అర్థం కావట్లేదు. దానికి ఏ పరీక్షలు పెట్టి పట్టుకోవాలో అర్థం కావట్లేదు. అందరు శాకాహారులే, కోళ్ళు మాయమవుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేసేది, ఈ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు సంబంధించిన పార్టీలు రేపు బంద్లో పాల్గొంటున్నాయి. కానీ మీరు గ్రహించాల్సింది ఇంకో బంద్ కూడా ఉంది. మీ మనసులో రాష్ట్ర ప్రభుత్వమే చట్టాలు చేయాలనే మానసిక ఆలోచన రేపు బంద్ చేయండి. ఈ బంద్తో పాటుగా మీ మానసిక ఆలోచనలను బంద్ చేయండి. భౌతిక తెలంగాణ ప్రపంచం ఎట్లాగో బంద్ అయింది. ఎందుకంటే మాకు ఈ బందులు చేయడం, గొడవలు చేయడం, లేకపోతే నిరసనలు తెలియజేయడం మాకు వెన్నెతో పెట్టిన విద్య, ఈ పెద్ద పనే కాదు. కానీ ముందు మీ మానసికంగా మీ కల్మషాలను బంద్ చేయండి, మమ్మల్ని మోసం చేసే ఆలోచనని బంద్ చేయండి, పనికిరాలు చట్టాలు చేయడం బంద్ చేయండి. బంద్ చేసి కేంద్ర ప్రభుత్వం ద్వారా 9th షెడ్యూల్ని మెడలు వంచి సాధించే ఒక పెద్ద సంకల్పం ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి తీసుకోకపోతే అతని రాజ్యాన్నే బంద్ చేస్తాం మేమని తెలియజేస్తున్నాం. రాజ్యాన్నే బంద్ చేస్తాం, అది అసలు వ్యవహారం. ఆ పని ఎల్లుండి నుంచి ఉంది.